హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఆ, గుడ్డం కోనేరు దగ్గర ఉన్నాము, గుడ్డం పోయే రోడ్లో. ఇప్పుడు సాయంత్రం రెండవ రోజు నిమజ్జనంలో సాయంత్రము ఆరున్నర అయింది టైం చూడండి. రెండవ రోజు ఇంకా మనకి పెద్ద విగ్రహాలు నాలుగు ఉన్నాయి, ఇంకా నిమజ్జనానికి వెళ్తున్నాయి. కొంచెం దూరంలో ఉన్నాం మనము, మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇప్పుడు చూడండి, మీకు ఫస్ట్ మనకి లాస్ట్లో గరడి గణపతి ఉన్నారు. గరడి గణపతి ముందర మనకి కట్ట కింద వినాయకుడు, మహావినాయకుడు ఉన్నారు. ఈ నాలుగు భారీ విగ్రహాలు చూడొచ్చు మీరు. ఫస్ట్ గరడి గణపతి, సెకండ్ కట్ట కింద గణపతి, మనకి మూడవది వచ్చి బాపూజీ నగర్ వినాయకుడు, తర్వాత వచ్చి మనకి అంబేద్కర్ నగర్ వినాయకుడు. నాలుగు విగ్రహాలు ఉన్నాయి, ఇంకా భారీ వినాయకుడు. రెండవ రోజు నిమజ్జన కార్యక్రమము జరుగుతుంది. సాయంత్రం ఆరున్నర అప్పుడు నేను ఈ వీడియో తీస్తున్నాను, లైవ్ వీడియో. రా. నడుచుకొని పోదాం ముందరికి, వద్దా?
రాడ్ వరకు పోతాము, పోయి రిటర్న్ వచ్చేద్దాం.
ఫ్రెండ్స్, ఐదు భారీ విగ్రహాలు ఉన్నాయి. ఆ?
ఈడే ఉండు.
అవునా కదా, ఆ- అక్కడి వరకు పైసాం రా, ఆ ముందర అదే ముక్కుడుపేట వినాయకుడు ఉన్నాడా? ఫ్రెండ్స్, ఐదు భారీ విగ్రహాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, రెండవ రోజు నిమజ్జన కార్యక్రమం సాయంత్రం, ఇప్పుడు శుక్రవారం సాయంత్రము ఆ, ఐదో తేదీ ఐదో తారీఖు సాయంత్రం ఆరున్నరకు ఇప్పుడు వీడియో తీస్తూ ఉండేది నేను. ముందర మనకి ముక్కుడుపేట మహావినాయకుడు ఉన్నారు, చూపిస్తాను చూడండి.
ఇంకా ఎన్ని ఉన్నాయి కదా?
ఏ చాలా ఉన్నాయి, రాలే ఆడ నాలుగు.
నాలుగు, నాలుగే కాదు, ఇంకా రెండేలే, రెండు ఉన్నాయి ఇంకా.
ఇంకా లోపలికి
ఇప్పుడు ఇవి నా ఇవి ఐదు ఉన్నాయి, ఇంక మూడు రెండు ఉన్నాయి ముందర.
లోపలికి పోయి ఉండవా?
అవునా? చూద్దాం రా, ఇంక నడుచుకోనే కదా మనము. పోలీసు వాళ్ళు వెళ్ళిపోయినారు అంతా.
ఏమనుకుంటారు ఏమనుకుంటారు ఇంకా?
ఫ్రెండ్స్ ఐదు వెనకున్నాయి, ఇంకా వెనక ముందర మనకి ఇంకా రెండు విగ్రహాలు ఉన్నాయి, మూడు.
చాలా
చూడండి, ఇప్పుడు మేము గుడ్డంకి నడుచుకొని పోతున్నాము.
ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి పోరాలి.
ఓ చాలా ఉన్నాయి, చూసాము. ఇంకా ఇట్లా రా, ఈ పక్కరా
మూడు నాలుగు ఉన్నాయి రా ముందర, ముందర నాలుగు ఉన్నాయి.
చూస్తాము. సరే, అంతేలే, అయిపోయా, ఇవే లాస్ట్. ఫ్రెండ్స్, ఇది నింకంపల్లి రోడ్లో పెట్టినటువంటి వినాయకుడు.
లోపలికి ప్రవేశం ఇంతేనా? లేదు ఇంకా ఒకటి ఉంది.
ఏది అయిపోయాగో, ఇదే లాస్ట్లో అంతే, ఇంకా ఇంకా లేవులే. రా రా, ఇట్లా రా, సైడ్లో పోదాం మనము.
అయ్యో అయ్యో
కొంచెం రామ మందిరంలో పెట్టినారు ఇది, వాల్మీకి సర్కిల్లో రామ మందిరంలో పెట్టిండేది.
బాబా ఫ్రెండ్స్, క్రౌడ్ కూడా భారీగా ఉంది.
ಎರಡು
క్రౌడ్ ఫ్రెండ్స్, రెండవ రోజు సాయంత్రం కూడా జనాలు జనాలు భారీగా ఉన్నారు.
ఏ ఇంకా ఉన్నదరా, ఇంకా అవుతా ఉందిరా.
ఇంకా ఇంకా ఇప్పుడు మనకి మేము ఇప్పుడు నేను చూపిస్తే కదా, వెనకాల ఒక ఎనిమిది ఉన్నాయి కదా, ఐదు ఒక ఐదు ఒక రెండు ఏడున్నాయి ఏడున్నాయి.
ఎనిమిది ఉన్నాయి,
ఇప్పుడు నిమజ్జనం దగ్గర ఇంకా ఒక రెండో మూడో ఉన్నాయి ఇంకా.
రెండు ఉన్నాయి, మొత్తం పది. పదికి తగ్గేదేలే.
ఫ్రెండ్స్, ఇదంతా చూడండి, గుడ్డం పరిసర ప్రాంతాలు ఫుల్గా ఉన్నారు జనాల క్రౌడ్, మీరు చూడొచ్చు. రెండవ రోజు సాయంత్రం ఆరున్నర ఏడు గంటల టైంలో ఈ వీడియో తీస్తుండేది. నిమజ్జనం రెండవ రోజు హిందూపురంలో భారీగా అద్భుతంగా జరుగుతుంది. రెండు భారీ క్రేన్లు తీసుకొని వచ్చినారు చూడండి. ఈసారి మాత్రం చాలా బాగున్నాయి ఏర్పాట్లు. పెద్ద భారీ భారీ క్రేన్లతో నిమజ్జనం చేస్తున్నారు.
స్వామి కరెక్ట్గా చెప్తా అన్నాడని స్వామి కరెక్ట్గా చెప్తున్నాడు.
భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి, కోనేరు ఎక్కువ లోతుగా ఉంది. భక్తులు బ్యారికేడ్ దాటి ఈ పక్కన వచ్చినారు, పిల్లలు ఉన్నారు, కొద్దిగా జాగ్రత్త చూసుకోండి, ప్రమాదం బారిన పడే అవకాశం ఉంది. దయచేసి పోలీసు వారి విజ్ఞప్తిని పాటించండి, మీ ప్రాణాలు కాపాడుకోండి. దయచేసి మరీ మరీ చెప్తున్నాం, పోలీసు వారి విజ్ఞప్తి. అలాగే వీధి దీపాల దగ్గర కరెంట్ షాక్ తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి వీధి దీపాల ఎలక్ట్రిక్ లైట్ల దగ్గర కొద్దిగా దూరం ఉండవలసిందిగా విజ్ఞప్తి
ఆ సైడ్ పోదామా? ఆ సైడ్ ఇక్కడేం కనిపిస్తాను లేదా?
ఆడ పో పోయే ఛాన్స్ లేదన్నా.
చేస్తున్నాం.
ట్రైన్ ఎక్కించ గుట్టం దగ్గరికి వచ్చినాం. ఇక్కడ గణపతులు నిమజ్జనం అయితే వచ్చినానా
ఇప్పుడు ఆ సైడ్ నుంచి పోదాము.
ఆ సైడ్ నుంచి ఏడు కనబడుతుంది, ఈడ కనబడుతుంది. అది పోదామా ముందు పోదామా?
పంపించినాం అప్పుడే. ఇంకా ఎనిమిది గంట ఎనిమిది ఇరవై పోతాం ట్రైన్.
గుడి ముందర
ఈడ ఉన్నాం ముగ్గురు, ఈడ ఈడ ఉన్నాం పోయి ముగ్గురు.